Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దామండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దాం. ఓకే, లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి అండ్ మీ రిలేషన్ గురించి ఏం ఆలోచించారో చూద్దాం. King of Swords, Judgment, Seven of Swords, Ten of Swords, Ten of Wands, sorry, Ten of Wands, the Tower, Six of Wands. Okay, Ace of Cups reversal. Okay, Ace of Cups reversal, Ten of Pentacles, Eight of Swords. Okay, Knight of Swords, the Chariot, King of Wands, the Lovers, nice, Page of Wands, Six of Cups, Four of Pentacles, the Star, the Empress, one minute, the Empress, Eight of Wands. Communications రాబోతున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Eight of Wands, Eight of Pentacles, last one Ace of Pentacles. Okay okay first of all me పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు, మిమ్మల్ని క్వీన్లా చూస్తున్నారు. అండ్ తన లైఫ్లో మిమ్మల్ని తన మనసులో వైఫ్గా యాక్సెప్ట్ చేశారు. అమ్మాయి అయితే అమ్మాయిలకి అబ్బాయిలకి మీరు ఎవరైతే చూస్తున్నారో మిమ్మల్ని వైఫ్గా యాక్సెప్ట్ చేశారు. అబ్బాయి అయితే అమ్మాయి అయితే మిమ్మల్ని హస్బెండ్గా యాక్సెప్ట్ చేశారు. ఓకే, సో అందరికీ వర్తిస్తుందండి, లవర్స్కి, మ్యారేజ్ అయిన వాళ్ళకి, ఓకే, అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ వర్తిస్తుంది. ఎవరినైతే మీరు మనస్సులో పెట్టుకుని చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ రీడింగ్స్ వర్తిస్తాయి. ఓకేనా? ఓకే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్.
ఇక్కడ మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో చాలా సీరియస్గా ఉన్నారండి. ఒక సిచ్యువేషన్లో అయితే చాలా కోపంగా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఏ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్? ఇక్కడ ఇక్కడ చాలా సీరియస్గా ఉన్నారు అండ్ చాలా కోపంగా ఉన్నారు అండ్ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఓకే, ఎక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారంటే జడ్జ్మెంట్. ఎక్కడైతే మీ పర్సన్ కర్మబంధంలో స్టక్ ఫీల్ అవుతున్నారో వారి గురించి తను అక్కడ సీరియస్నెస్తో ఉన్నారు. ఓకే, ఎందుకంటే ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ కప్స్ రివర్సల్. మీ రిలేషన్లో రీయూనియన్ జరగట్లేదు. ఓకే, మీ రిలేషన్లో రీస్టార్ట్ జరగట్లేదు, రీయూనియన్ జరగట్లేదు. అండ్ దీనివల్ల మీ పర్సన్ డిసప్పాయింట్మెంట్తో ఉన్నాడు. దీనివల్ల మీ రిలేషన్లో రీస్టార్ట్ జరగట్లేదు, రీయూనియన్ జరగట్లేదు. దానివల్ల మీ పర్సన్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. దానివల్ల కూడా చాలా కోపంగా ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో ఇక్కడ చూడండి, Ten of Pentacles, Eight of Swords, Ten of Pentacles family, okay family and Eight of Swords stuck feel అవుతున్నారు. ఎక్కడైతే మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర స్టక్ ఫీల్ అవుతున్నారో దానివలన కూడా ఈ రిలేషన్లో రీయూనియన్ అనేది జరగట్లేదని కూడా చాలా కోపంగా ఉంది తనకి. అండ్ సో ఈయన ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే ప్రాక్టికల్గా ఏ సిచ్యువేషన్లో అయితే నేను స్టక్ ఫీల్ అవుతున్నానో, ఏ సిచ్యువేషన్లో అయితే నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, సో జడ్జ్మెంట్ అంటే కర్మ బంధం కూడా, ఓకేనా? సో ఆ సిచ్యువేషన్లో తను క్విక్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది. ఎక్కడైతే తను స్టక్ ఫీల్ అవుతున్నారో అక్కడ తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట అక్కడ. అండ్ అక్కడ మ్యానిపులేటింగ్ చేస్తున్నారు అండ్ చాలా బర్డెన్ అనిపిస్తుంది ఆ సిచ్యువేషన్ తనకి. సో ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ స్టక్ అయిపోయారనమాట, పూర్తిగా స్టక్ అయిపోయారు. ఈ స్టక్ ఎనర్జీ వలన, ఈ కర్మబంధం వలన మీ రిలేషన్లో రీయూనియన్ జరగట్లేదని తనకి కోపం వస్తుంది. సో ఈ రిలే ఈ రిలేషన్లో సపరేషన్కి కారణం కూడా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషనే. ఈ మీ ఇద్దరి మధ్యన సపరేషన్కి కారణం కూడా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషనే. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే తనకి ఇంత కోపం ఎందుకు వస్తుందంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను పూర్తిగా స్టక్ ఫీల్ అవుతున్నాను, ఇక్కడ నేను కర్మ అనుభవిస్తున్నాను, ఇక్కడ నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, ఈ సిచ్యువేషన్ మొత్తం నాకు చాలా బర్డెన్ని క్రియేట్ చేస్తున్నారు. ఓకే, నేను చెప్పిన మాటలు వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, నా ప్రేమ గురించి చెప్పినా నా గురించి చెప్పినా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
వాళ్ళ గురించే వాళ్ళు చెప్పిన మాట నేను వినాలంటున్నారు. సో వాళ్ళ వాళ్ళు చెప్పిన మాటలే ఈయన వినాలంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం ఈయన మాట యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. దానివల్ల కూడా చాలా కోపం వస్తుంది తనకి. చాలా కోపంలో ఉన్నారు మీ పర్సన్ ఇక్కడ, చాలా సీరియస్నెస్తో ఉన్నారు, కోపంగా ఉన్నారు అండ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఓకే, నేను అక్కర్లేదు వీళ్ళకి, నా ప్రేమ అక్కర్లేదు, నా సంతోషం అక్కర్లేదు, నా సంతోషం అక్కర్లేదు, ఎన్ ఎన్ని ఎన్ని రోజులని ఎన్ని సంవత్సరాలని నేను ఇక్కడ స్టక్ అయిపోను. నేను ఎంత చెప్పినా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. నా రిలేషన్ గురించి కానీ, నా మనసు గురించి కానీ, నా ప్రేమ గురించి కానీ నేను ఎంత చెప్పినా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంకా నన్నే మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, నాకే ఇంకా బర్డెన్ అవుతుంది ఈ సిచ్యువేషన్ మొత్తం. సో మీ పర్సన్ ఇప్పుడు ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే క్విక్ యాక్షన్ తీసుకుని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. The tower ఆలోచన, తను లేట్ నైట్ థాట్స్ ఇవంతా ఆలోచన నడుస్తుందనమాట. ఓకే, ఈ సిచ్యువేషన్లో నేను స్టక్ అవ్వటం వల్ల నాకు రీయూనియన్ జరగట్లేదు, రీస్టార్ట్ అవ్వట్లేదు నా రిలేషన్లో, వీళ్ళ వల్ల మా రిలేషన్లో సపరేషన్ వచ్చేసింది. ఈ సిచ్యువేషన్లో ఇంకా ఎన్ని రోజులు నేను స్టక్ ఫీల్ అవను, ఎన్ని రోజులు నేను ఇక్కడే ఉండిపోను, వీళ్ళేమో నన్ను ఇంకా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు కానీ నా మనసు బాధ ఏంటో తెలుసుకోవట్లేదు, నా సంతోషం ఏంటో తెలుసుకోవట్లేదు, నన్నే వీళ్ళు మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ అంతా నాకు బర్డెన్ అయిపోయింది, నేను ఈ సిచ్యువేషన్లో నేను కర్మ అనుభవిస్తున్నాను, సో నాకు ఈ సిచ్యువేషన్లో ఉండాలనిపించలేదు తన ఆలోచన. సో ఇప్పుడు ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఓకే నేను ఇక్కడ ఉండలేను, క్విక్ డిసిషన్ తీసుకుని ఈ సిచ్యువేషన్ నేను ఎండ్ చేయాల్సిందే, నా వల్ల కావటం లేదు, నేను ఇక్కడ బర్డెన్ మోయలేకపోతున్నాను, ఈ ఈ బాధ నేను మోయలేకపోతున్నాను, ఇంత బర్డెన్లో నేను ఉండలేకపోతున్నాను, ఇంత మ్యానిపులేటర్ మ్యానిపులేటింగ్ చేసే వాళ్ళతో నేను ఉండలేకపోతున్నాను, నా సంతోషం కావాలి అనే వాళ్ళ దగ్గరే నేను ఉంటాను, నా సంతోషం వద్దు అనే వాళ్ళ దగ్గర నేను ఉండలేను అని ఇలా ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకొకటి ఏంటి అంటే మీ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఎలా ఉన్నారంటే, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే నైట్ ఆఫ్ వాన్స్, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు మీ పర్సన్ మీ విషయంలో, చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు అండ్ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు మీ పర్సన్. అండ్ the lovers, మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందండి. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతే అంతవరకు తీసుకోండి, ఓకేనా? ఇవి జనరల్ రీడింగ్స్. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది అండ్ చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి, చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు అండ్ ఫ్యాషనేట్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ చాలా చాలా మిస్ అవుతున్నారు అనమాట. చాలా పొసెసివ్నెస్తో ఫీల్ అవుతున్నారు. Four of cup pentacles, four of pentacles ఇది. సో చాలా పొసెసివ్నెస్తో ఫీల్ అవుతున్నారు, చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. నేను ఇప్పుడు యాక్షన్ తీసుకోలేదనుకో, నా ఫ్యామిలీని ఎదిరించైనా నేను యాక్షన్ తీసుకోలేదంటే తను నా లైఫ్ నుంచి వెళ్ళిపోవచ్చు, ఇంకా మేమిద్దరం ఎప్పటికీ కలక కలవకపోవచ్చు అనే ఒక ఆలోచన తన్ని బాధపెడుతుందనమాట. సో చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు, మీ జ్ఞాపకాల్లో బతుకుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీయూనియన్ కోరుకుంటున్నారు. కానీ ఈ రీయూనియన్ జరగకపోవటం కారణం ఫ్యామిలీలో స్టక్ అవ్వటం వల్లనే రీయూనియన్ జరగట్లేదని చాలా కోపం వస్తుంది తనకి. అండ్ మిమ్మల్ని అయితే తన మనసులో తన తన వైఫ్గా ఆల్రెడీ యాక్సెప్ట్ చేశారు. మిమ్మల్ని ఒక క్వీన్లా చూసుకుంటున్నారు తన మనసులో. మీ బ్యూటీ పరంగా, మీ వాయిస్ పరంగా, మీ బిహేవియర్ పరంగా తను you are the my queen అని అలా చూసుకుంటున్నారనమాట తన మనసులో. ఓకే, అండ్ ఇక్కడ మీకు కమ్యూనికేషన్స్లోకి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. సో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకున్నారు. రాత్రంతా తను ఆలోచించింది ఏంటంటే మీకు మాట్లాడాలని, మీతో మాట్లాడాలని ఉంది తనకి. చాలా చాలా అనిపించింది. ఎందుకంటే మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ లవ్ బాండింగ్ని చాలా మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యన ప్రేమ ఎంత ఉండేదో, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు, అదంతా మిస్ అవుతున్నారు మీ పర్సన్. చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ. సో రాత్రంతా మీకు కాల్ చేయాలనుకున్నారు, కమ్యూనికేషన్స్లోకి రావాలనుకున్నారు. ఇప్పుడు కూడా కాల్ చేయాలి చేయిస్తారు. ఎందుకంటే ఏదో ఒక టైంలో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మీ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్ట్ అవుతున్నారు, మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీతో మాట్లాడాలని ఉంది, అట్లీస్ట్ మెసేజ్ అన్నా చేయాలి, తను ఎలా ఉంది, ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది తన లైఫ్లో అనేది తెలుసుకోవాలి, అట్లీస్ట్ మెసేజ్ అన్నా చెయ్యాలి అని ఉంది తనకి రాత్రంతా. అండ్ డెఫినెట్గా కమ్యూనికేషన్స్లోకి రావాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, అండ్ ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు, మీకు ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ మీ పర్సన్ ఫైనాన్షియల్ పరంగా ఇంకా వెల్ సెటిల్ కాకపోతే తను ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తున్నారు కెరియర్ పరంగా. తను ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే నేను కెరియర్ పరంగా ఇంకా ఫుల్ హార్డ్ వర్క్ చేసి, అండ్ ఒకవేళ జాబ్ లేకపోతే జాబ్ సంపాదించుకుని, లేదా బిజినెస్ చేస్తున్నారు ఇంకా ఆ బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్లోకి రావాలని హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. హార్డ్ వర్క్ చేసి నా లైఫ్లో కెరియర్ పరంగా నాకు స్టెబిలిటీ వచ్చిన తర్వాత నేను తనకి ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నారు, ఎవరైతే కెరియర్ పరంగా ఇంకా సెటిల్ కాలేదో. ఓకే, ఇంకా కొంతమంది ఏంటంటే డెఫినెట్గా నేను ఈ రిలేషన్లో వర్క్ చేయాలి, నా పర్సన్కి నేను ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలి, స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ డెఫినెట్గా మీ పర్సన్ చాలా హోప్తో ఉన్నారు. ఏం హోప్తో ఉన్నారు? తప్పకుండా ఈ రిలేషన్లో నేను సక్సెస్ని తీసుకురావాలి, ఈ రిలేషన్లో నేను విక్టరీని తీసుకురావాలి, నా పర్సన్కి నేను కమిట్మెంట్ని ఇవ్వాలి అని హోప్తోనే ఉన్నారండి మీ పర్సన్. ఇవే ఆలోచనలు తన మనసులో నడుస్తున్నాయి.
లేట్ నైట్ థాట్స్ ఇవన్నీ తన మనసులో నడుస్తూనే ఉన్నాయి. ఎక్కడైతే నేను స్టక్ ఫీల్ అవుతున్నానో అక్కడ నేను హ్యాపీగా లేను, చాలా అన్హ్యాపీగా ఉన్నాను, అక్కడ నేను బర్డెన్ ఫీల్ అవుతున్నాను, నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, కర్మ అనుభవిస్తున్నాను, ఆ స్టక్నెస్లో నేను ఉండాలనుకోవట్లేదు, వాళ్ళ మీద కోపం వస్తుంది, వాళ్ళు నా మాట వినటలేదు, నన్నే మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, నేను ఇంకా ఆ సిచ్యువేషన్లో నేను ఉండలేను, ఆ సిచ్యువేషన్ నుంచి నేను స్టక్ స్టక్ ఎనర్జీ నుంచి నేను పూర్తిగా క్విక్లీ బయటకు వచ్చేయాలి. అండ్ ఇక్కడ the chariot, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అయ్యి మీతో మాట్లాడాలనుకుంటున్నారు మీ పర్సన్. ఈ రీయూనియన్ కాకపోవటానికి కారణం ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అవటం వల్లనే ఇక్కడ రీయూనియన్ జరగట్లా. ఈ రీయూనియన్ కార్డు రివర్సల్ వచ్చింది, దానివల్లే మీ పర్సన్కి చాలా కోపంగా ఉంది. ఓకే, ఎవరి మీద? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీద. వీళ్ళ వల్లే మా రిలేషన్లో రీయూనియన్ జరగటలేదు అని. అదండి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. Okay.